మేడ్చల్ నియోజకవర్గం బోడుపల్ బడుగు బలహీన వర్గాల నాయకుడు పేదల పెన్నిధి బోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు చెంగిచెర్ల గ్రామ పంచాయతీ మాజీ ఉప్పు సర్పంచ్ కొత్తరవి గౌడ్ పుట్టినరోజు సందర్భంగా కరుణ సదన్ అనాథ ఆశ్రమంలో వృద్ధులకు కొత్త రవి గౌడ్ సైన్యం ఆధ్వర్యంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది

उत्तर रवि गौड घरी पुटिंगो संदर्भंगा के अंदर जे भोजनल भेटरम जरूरत थैंक यू विशुना विशु मोर हॅपी शुगर ना येणार रवि गौड हॅपी बर्थडे रवि गौड గౌడన్ మన అందరికీ కూడా ఎంతో పవిత్రమైన రోజు అండి ఈరోజు మన బోడుపల్ మాజీ డిప్యూటీ మేయర్ గారు చెంగిచెల్ల మాజీ ఉప సర్పంచ్ మన కొత్త రవి రవిగౌడ్ అన్నగారి జన్మదిన సందర్భంగా ఈరోజు అందరికీ వృద్ధులకు కానీ పేదవారికి అన్నదలకు అందరికీ అన్నదానం కానీ పండ్ల పంపిణీ జరుగుతుందండి యథావిధిగా ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే అందరికీ పంచడం జరుగుతుంది అన్నగారు ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ దినోదినాభివృద్ధిగా ఎన్నో పదవులుగా ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నాను ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక మనిషి ఎదగాలి అంటే ప్రజల మనిషి ప్రజల మధ్యన ఉన్నవాడు ఎదుగుతనే అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది ఎవరు కూడా చేయి చాచితే లేదు అనకుండా ఇచ్చేవారే పది మందిలో లీడర్గా ఎదగాలని చెప్పేసి అందరం కూడా కోరుకుంటాము అటువంటి గుణాలన్నిటినీ భగవంతుడు అన్నగారికి ఇవ్వడం కూడా ఒక సంతోషకరమే అటువంటి అన్నగారిని అందరం కలిసి పండగలాగా జరుపుకోవాలి ఎటువంటి పదవినైనా ఉన్నత పదవి కూడా అన్నగారికి అందరము వెనక ఉంటాము అని చెప్పేసి కోరుకుంటున్నాము ప్రతి సంవత్సరము వీళ్ళందరి దీవెనలో అన్నగారికి ఉండాలని చెప్పేసి భగవంతుడు అన్నగారికి ఆరోగ్య రీత్యా అన్ని విషయాలలో కూడా భగవంతుడు అన్నగారికి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ అందరి తరపున మరి ఒక్కసారి రవి గౌడ్ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము ఈరోజు బోడుపాల్ మున్సిపల్ కార్పొరేషన్ చెంగిచెల్ల మాజీ ఉప సర్పంచ్ జన్మదిన సందర్భంగా కర్ణారథం ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం వృద్ధులకు చేస్తున్నాము ఈరోజు వృద్ధులకు అన్నదానం చేయడానికి ఇంకా రీజన్ ఏంటంటే అన్న ఆయన ఆరోగ్యంగా ఇంకా ఉన్నతమైన పదవులు పొందాలని ఆయన సేవలు బోడుప్పలకే కాకుండా మేడ్చెల్ ప్రజలకు వినియోగించుకోవడానికి ఆయన సేవలు మేడ్చల్ ప్రజలకు కూడా పొందాలని ఇంకా ఉన్నతమైన పదవులు పొందాలి ఆయన ఆరోగ్యం కూడా సహకరించాలి ఇలాంటి ఆశ్రమాలకు ఎంతో సేవ చేయాలి ఆయన ఇంకో వృద్ధులకు కానీ వెనకేలా చాలా మంది చూస్తున్నాం మంచి మంచి ఉన్నవాళ్ళు కూడా వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలు మంచి ఉన్నతమైన పొజిషన్ నుండి కూడా ఒక ఆశ్రమానికి కూడా పంపిస్తారు అంటే ఇవాళ మనము ఎంతో నేర్చుకున్న దాంట్లో కూడా ఇంకా మనం కూడా వెనకబడిపోతున్నాం దీన్ని బట్ చూస్తే తల్లిదండ్రులు అంటే గురువులాంటి వాళ్ళు ఆ ఫస్ట్ నుంచి కూడా అలా నడక నడవిడి కానీ అన్ని నేర్పిన వాళ్ళని కూడా ఇలా మనం పట్టించుకునే స్థితిలో లేము ఇలా మన ప్రపంచం ఎక్కడ పోతుంది మనము ఎక్కడ ఉంటున్నామని ఒకసారి ఆలోచన చేయాలి అలాంటి అందరికీ కూడా ఒక గుణపడంగా అన్న ముందుకొస్తూ నేనున్న మీ నేనున్న